అస్సలాము నమస్తే అందరికీ. ఈరోజు kuwaitandhra Telugu న్యూస్కు స్వాగతం. అలాగే ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు చూద్దాం. కువైట్ వ్యాప్తంగా ముమ్మరమైన తనిఖీలు వచ్చేసి కొనసాగుతున్నాయి. నిన్న క్యాపిటల్ సిటీ అలాగే షాపింగ్ మాల్లలో, క్యాపిటల్ సిటీలో అలాగే షాపింగ్ మాల్లలో జరిగిన తనిఖీల్లో 269 మందిని వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 202 మంది వచ్చేసి చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారు. ఇందులో 29 మంది వచ్చేసి అకామా ముగిసిన వారు, అలాగే 25 మంది వచ్చేసి తప్పించుకు తిరుగుతున్న వారు, అలాగే నలుగురు పైన అరెస్ట్ వారెంట్లు ఉండగా, అలాగే నలుగురు వచ్చేసి వాంటెడ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు, అలాగే బిచ్చగాళ్ళు, ఇలా అన్ని రకాల చెందిన ఉల్లంఘనదారులను వచ్చేసి అరెస్ట్ చేశారు. అలాగే ఈరోజు ఉదయం ఫాహిల్ ప్రాంతంలో జరిగిన ట్రాఫిక్ తనిఖీల్లో కూడా 93 ఉల్లంఘనలు నమోదు చేశారు. 14 వదిలేసిన వాహనాలను జప్తు చేశారు. అలాగే నలుగురు వ్యక్తులను వచ్చేసి ఎవరైతే ఇకామా లేకుండా ఉన్నారో, చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారో వారిని వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ విధంగా ఈ తనిఖీలు వచ్చేసి రానున్న రోజుల్లో కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే బయటికి వెళ్తుంటారో వీళ్ళందరూ వచ్చేసి తప్పనిసరిగా మీ గుర్తింపు కార్డులను బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఈ తనిఖీలు ఇంకా ఎక్కువగా కొనసాగే అవకాశం ఉంది. అలాగే ఆఫీస్ కన్సల్టెంట్ పైన దాడి చేశారని చెప్పేసి ఆరోపణలపైన ఒక లాయర్ని వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను దాడికి సంబంధించిన ఆధారాలు సహా కేసు నమోదు అధికారులకు తెలియజేయడంతో అధికారులు విచారణ చేసి ఆ లాయర్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే కువైట్ సిటీలోని షర్క్ ప్రాంతంలో ఒక నిర్మాణంలో ఉన్న ఒక భవనంలో నుంచి ఈ పొగలు రావడం జరిగింది. దానికి సంబంధించి అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి ఆ మంటలను ఆర్పివేయడం జరిగింది. రానున్న రోజుల్లో కువైట్ వాతావరణం చూసుకుంటే పగటిపూట 44 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత, అలాగే సాయంత్రం పూట వచ్చేసి కనిష్టంగా 30 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఇంతేనండి. Thank you. ప్రతిరోజు ఇలాగే మీకు న్యూస్ సమాచారం అందించడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మా న్యూస్ ఛానల్ మా ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.